హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ Rohini Rohini Reddy Mundlapudi. Please like, share and subscribe to our channel. ఈరోజు మనం హెల్దీ రెసిపీ అయినటువంటి రాగిపిండి బోండాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో మనం మునగాకుని, తర్వాత రాగి పిండిని అయితే యూస్ చేసామండి. ఆయిల్ కూడా తక్కువగా పీలుస్తుంది. దీనికి ముందుగా మనం సన్నగా తరిగినటువంటి మునగాకుని ఒక కప్ అయితే తీసుకోవాలండి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ని తీసుకోవాలి. ఇక్కడ రెండు కప్పుల రాగి పిండిని అయితే తీసుకుంటున్నాము. రుచికి తగిన తగినటువంటి ఉప్పు, కొద్దిగా సోడాని వేసి దీంతోపాటు వేయించిన పల్లీ పౌడర్ అయితే ఇందులో వేసుకోవాలండి. ఈ పల్లి పౌడర్ వల్ల ఇంకా మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పిండికి తగినటువంటి వాటరు వేసి పిండి తయారు చేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఆయిల్ వేడెక్కాక చిన్న చిన్న బోండాలుగా అయితే వేసుకోవాలి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Rohini reddy mundlapudi. ఈ విధంగా వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం పక్కన తీసి గిన్నెలో పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి రాగిపిండి బోండాలు రెడీ. healthy snacks అండి, ఎవరైనా తినచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching.